Hi, hello, welcome to A B P Desam. ఎన్నికలు అయిపోయాయి. నిన్నటి వరకు ఎలక్షన్ కోడ్, అది కూడా నిన్న రాత్రితో ఎలక్షన్ కోడ్ కూడా తీసేయడం జరిగింది. అయితే ఇప్పుడు అసలు కథ మొదలైంది. అదేంటి అనుకుంటున్నారు కదా, అదే అధికారుల పరిస్థితి ఏంటి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అధికారులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ఎంప్లాయీస్ చాలా వరకు ఉంటారు. అదేవిధంగా టీడీపీకి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ట్రాన్స్ఫర్లు, బదిలీల కోసం ఇప్పటికే గెలిచిన ఎమ్మెల్యేల చుట్టూ అయితే మాత్రం క్యూ కడుతున్నారంటే అవునని అనుకోవచ్చు. అయితే ఇంటర్నల్గా ఎవరి కంటాక్ట్ పడకుండా పైరవీలు అయితే నడిపిస్తున్నారంటే పక్కాగా కనిపిస్తుంది జిల్లా వ్యాప్తంగా. ప్రధానంగా చూసుకుంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకైతే మాత్రం ఇప్పటికే ఆ ఇతర ప్రాంతాల్లో ఉన్న అధికారులందరూ కూడా ఇప్పుడు సిఫార్సులు లేఖలు పట్టుకొని ఆల్రెడీ మా ప్రాంతానికి వేయించండి అని చెప్పి రిక్వెస్ట్లు పెట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది ఎంతవరకు జరుగుతుందని మనం కూడా వెయిట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మీకే అండగా ఉన్నాము అని చెప్పుకుంటూ కొంతమంది అధికారులు అయితే మాత్రం తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే గెలిచిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ చుట్టూ అయితే మాత్రం గత నాలుగు రోజుల నుంచి కూడా గెలిచిన దగ్గర నుంచి కూడా విపరీతంగా వాళ్ళకి ఫోన్ కాల్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను కూడా ఆ ప్రాంతంలో నియోజకవర్గం ఎమ్మెల్యేల దగ్గరికి, అదే ఎంపీల దగ్గరికి కూడా ఆల్రెడీ వెళ్తున్నారు. వెళ్ళి సిఫార్సులుగా ఆల్రెడీ చెప్పించుకోవడం జరుగుతుంది. అయితే నిన్న ఎలక్షన్ కోడ్ నిన్నటితో ముగియడంతో తెల్లవారి నుంచి కూడా ఆల్రెడీ అధికారులు అయితే మాత్రం ఆ నేతల చుట్టూ అయితే డైరెక్ట్గా వెళ్ళి ఇప్పుడైతే కలుస్తున్నారు. అంటే నిన్నటి మొన్నటి వరకు కలవడం వల్ల ఏంటంటే ఎలక్షన్ కోడ్తో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని ఒక ధోరణితో ఇప్పుడైతే మాత్రం అన్ని ప్రభుత్వ కార్యాలయాల నుంచి కూడా సిఫార్సులు అయితే మాత్రం ఎమ్మెల్యేలకి అయితే వెళ్తుంది. అయితే ఇందులో ఎవరిని ఎవరు తీసుకొస్తారా, ఎంతవరకు జరుగుతుందా అనేది వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈసారి ఎలా ఉంటుంది అని అంటే మొత్తం కూడా కూటమి అభ్యర్థులు గెలవడంతో కొంతమందికి నచ్చిన అధికారులు ఉంటారు, కొంతమందికి నచ్చని అధికారులు ఉంటారు. సో వీళ్ళని తీసుకొస్తే ఇంకొక మంత్రి పక్క నియోజకవర్గం వాళ్ళకి సంబంధించిన డిస్టర్బెన్స్లు కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకని దీంట్లో ఇప్పుడు గెలిచిన అభ్యర్థులు అయితే మాత్రం తలలు పట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సిఫార్సు లేఖలు రావడం, రికమెండేషన్లతో అధికారులకి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ల కోసం చెప్పించుకోవడంతో తీవ్ర గందరగోళం అయితే మాత్రం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి అధికారులతోటి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.